అందరికీ నమస్కారం అండి. నా పేరు AV Ramana, circle inspector of police, Venkatagiri. ఈరోజు పొదలకూరు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి కేసులో ఎక్స్ మినిస్టర్ గారైనటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని ఈరోజు నెల్లూరు పోలీసు వారు అరెస్ట్ చేసి మన వెంకటగిరి కోర్టులో హాజరు పెట్టడానికి తీసుకొని వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమీ ఏర్పడకుండా తగిన జాగ్రత్తలు, బందోబస్తులు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా 163 బిఎన్ఎస్ఎస్ ప్రకారంగా, అంటే గతంలో 144 ఆర్డర్స్ అన్నమాట. అంటే అంతకుముందు సిఆర్పిసిలో 144 ఆర్డర్స్, ఇప్పుడు ప్రజెంట్ దీన్నే 163 బిఎన్ఎస్ఎస్ కింద ఈ ఆర్డర్స్ అనేవి తీసుకున్నాం. దీని ప్రకారంగా నలుగురు అంతకంటే ఎక్కువ మంది ఈ కోర్టు ప్రిమిసెస్కి 200 మీటర్ల దూరం వరకు, ఈ కార్యక్రమం కంప్లీట్ అయ్యే వరకు ఎవరు కూడా నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది ఇక్కడ గుమికూడి ఉండకూడదు. కాబట్టి.